వృషభ రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. రాశ్యాధిపతి షష్టమాధిపతి అయిన శుక్రుడు భాగ్యస్థానంలో ఉన్నారు. అదేవిధంగా సప్తమ వ్యయాధిపతి అయిన కుజుడు భాగ్యంలో ఉన్నారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంది. స్థిరాస్తులు పెరిగే అవకాశం గోచరిస్తోంది. ఒక చోట స్థలాన్ని అమ్మి ఇంకో చోట స్థలాన్ని కొంటారు. అదేవిధంగా విహారయాత్రలు, దైవ దర్శనాలు చేసుకునే అవకాశం గోచరిస్తోంది. ట్రావెలింగ్ ఎక్కువగా ఉంటుంది. ట్రావెలింగ్లో కూడా లాభదాయకంగా ఉంటుంది. మీరు ఏదైతే కోరుకుంటారో అది నెరవేరుతుంది. సప్తమాధిపతి అయిన కుజుడు భాగ్యంలో ఉన్నారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా చాలా వరకు వీరికి అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు. వచ్చిన ధనాన్ని సేవింగ్స్ రూపేణా చేయగలుగుతారు. సంతాన అభివృద్ధి చాలా చక్కగా ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు, అదేవిధంగా మనం ఏదైనా ఒక మాట మాట్లాడితే వక్రీకరించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఏదైనా సరే మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. మనం మంచి మాటకే చెప్తాం, కానీ పక్క వాళ్ళు దాన్ని వేరే అర్థంగా తీసుకుంటారు. ఏదైనా సరే సాధ్యమైనంత వరకు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు ఉండి, ఏదైనా సరే మన చేతల్లో ఉండాలి, పని చూపించాలి అనే భావంతో ఉండండి. ఇది లాభస్థానంలో శని ఉన్నారు. ఖర్చులు ఎంత ఉన్నా కూడా ఆదాయం కూడా అదే విధంగా ఉంటుంది. మీ తెలివితేటలకి, మేధాశక్తికి పదును పెట్టి ఒక ముందు అడుగు వేయాలనే ఆలోచన ఉంటుంది. అయితే కాస్త బద్ధకం కూడా ఉంటుంది. ఇవన్నీ పక్కన పెట్టి మీరు ఏదైతే చేయదలుచుకున్నారో అది ఈ వారం నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. కోర్టు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి వ్యవహరించండి. సప్తమాధిపతి అయిన కుజుడు భాగ్యంలో ఉన్నాడు, బాగున్నారు. అయితే శత్రుక్షేత్రంలో ఉన్నారు, రవితో కలిసి ఉన్నారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంది. వాటి వల్ల జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. పరీక్షలు దగ్గర పడుతున్నాయి. అయితే పరీక్షల మీద ధ్యాస తగ్గడం, ఇతరత యావిగేషన్స్ పెరగడం అనేది జరుగుతుంది. ఎక్కువగా స్ట్రెస్కి గురవుతారు. ఏదైనా సరే ఇంట్లో వాళ్ళతో, పెద్దలతో డిస్కస్ చేసిన తర్వాతే అడుగు ముందుకు వేయండి. చదువు మీద ధ్యాస పెట్టడం చాలా చెప్పదగిన సూచన. ప్రతిరోజు ప్రతినిత్యం గణపతి స్తోత్రం కానీ దక్షిణామూర్తి స్తోత్రం కానీ పఠించండి. ఎటువంటి ఆటంకాలు లేకుండా చక్కగా విద్యపైన దృష్టి సారించగలుగుతారు. అదేవిధంగా మేధా దక్షిణామూర్తి రూపు మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. భవిష్యత్తు చాలా చక్కగా ఉంది. మీరు చేసే ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం ఒక కొలిక్కి రావడం, నూతన ప్రాజెక్టులు ప్రారంభించడం, పేరు ప్రఖ్యాతులు చక్కగా లభిస్తుంది. మీరు కష్టానికి తగిన ప్రతిఫలం ఈ వారం వచ్చిందన్న భావన ఏర్పడుతుంది. అయితే ఏదో చిన్న సందేహం, సంకోచం ఉంటుంది. ఇది మనం చేయగలమా, చేయలేమా, ఎవరైనా మన గురించి అనుకుంటారా మన అన్న భావన ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ పక్కన పెట్టి ధైర్య సాహస లక్ష్మి అన్నారు. మీరు ఏదైతే చేయగలరో అది మీరు చేయగలుగుతారు. కానీ ఎవరైనా చెప్పారేమో మనం చేయలేమో అన్న భావన ఎక్కువగా ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి మీరు చేయదలుచుకుని ఏదైతే చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా స్కిన్కి సంబంధించి, సైనస్ సంబంధించిన ఇష్యూస్ ఉండే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయడం, అదేవిధంగా సుబ్రహ్మణ్య పాశుపత కంకణం చేతికి ధరించడం చెప్పదగినది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 7, కలిసి వచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా పని మీద బయటేటప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ చెప్పేటటువంటి రాశి ఫలితాలు గోచారీత్యా చెప్పడం జరుగుతుంది. అయితే ప్రతి రాశి కొన్ని కోట్ల మంది ఉంటారు. కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. వారి వారి జాతక విశ్లేషణ తెలుసుకోవడం కోసం 7731881113 నాకు డైరెక్ట్గా ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయండి. మీ date of birth, time of birth, place of birth పంపించినట్లయితే జాతక వివరాలు చూసి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ ఏమీ లేకపోతే ప్రశ్నాచక్రం వేసి చెప్పడం జరుగుతుంది. ఏదైనా చిన్న చిన్న రెమెడీస్ ఉంటే చేసుకోవడం వల్ల కొంతవరకు ఉపశమనం అనేది లభిస్తుంది. ఎందుకంటే మనం ఏదైనా సాధిద్దాం, చేద్దాం అనుకుంటాం, దానికి దైవానుగ్రహం తోడుండాలి. దైవానుగ్రహం తోడుండాలంటే ప్రస్తుత రోజుల్లో హోమం కావచ్చు, జపం కావచ్చు, అభిషేకాలు కావచ్చు, లేదా మంత్రబలం. మనం రోజు మీ కులదైవానికి 108 సార్లు కానీ 21 సార్లు కానీ నామస్మరణ చేసి వెళ్ళండి. ఆ ఒక్కటి చేస్తే సాధ్యమైనంత వరకు కాదు అని అనుకునే పని కూడా పూర్తవుతుంది. మన ఇంట్లో కులదైవానికి ప్రప్రదంగా పూజించడం వల్ల 2 అగరబత్తులు పెట్టి దీపం వెలిగించి స్వామివారి నామస్మరణ చేస్తే ఎంతో ఫలితాలు ఉంటాయి. ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. epoojastore.in.